ఎరా మోడికాయ, ఈ పీప మనల్ని ఎందుకు పిలిచినట్టు తెగ తినేస్తుంది ఏంటంటావు?
ఏ ఎవడ్రాడు పీప అన్నది? నేను పీపలా కనబడుతున్నానా? పోనీలేండి, నా వీడియోలో మిమ్మల్ని గెస్ట్ల కింద పిలిస్తే నన్నే ఎటకారం ఆడుతున్నారా మీరు?
అక్కోయ్ నేను కాదక్కోయ్, pineapple గడే నేను పీప అన్నది. ఒరే అక్క పీప కాదురా పాప.
పీప లేదు పాప లేదు, నేను ఇద్దరు పిల్లలకి అమ్మను రా బాబు.
ఒరే అక్కకి సారీ చెప్పు, అక్క మంచిది.
నేను ఎంత మంచిదాన్నో చూపిస్తాను చూడు. నీతో ఆవకాయ పచ్చడి పట్టుంటారు, జ్యూసులు చేసుంటారు, ఐస్ క్రీములు కూడా చేసుంటారు. కానీ ఇప్పుడు చూడు, నేను నీతో బజ్జీలు వేస్తున్నాను.
అక్కోయ్ నీకెన్ని తెలివితేటలే, నాతో బజ్జీలు వేస్తున్నావా? ఇలాంటి ఐడియా నీకు ఎలా వచ్చిందక్క? తినటానికి పనికొస్తుందంటావా, లేదంటే చెత్తబుట్టలోకి వెళ్ళిపోతానంటావా?
ఏమో నాకేం తెలుసురా, ఏదో ఐడియా వచ్చింది, ఇంప్లిమెంట్ చేశాను. రిజల్ట్ ఎలా ఉందో చూడాలి, వెయిట్ అండ్ వాచ్.
నాయమ్మే నా తల్లే, ఇంకేం ఐడియాలు ఉన్నాయమ్మా నీ బుర్రలో?
చూడు, నిన్నొక్కడనే వాడాననుకో మన pineapple గాడు ఫీల్ అవుతాడు. సో pineapple గాడిని కూడా వాడేద్దాం.
ఒరే pineapple, నీతో బజ్జీలు వేస్తుందంటారు అక్క, చూసుకో మరి, నీకు కూడా అదృష్టం వచ్చింది. అట్లుంటది మరి అక్కతోటి. అక్క చేతిలో పడితే ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్తాం? మొదట నూనెలోకి వెళ్తాం, తర్వాత దాని నోట్లోకి వెళ్తాం, అంతే కదా.
ఏంటి అంత తేలిగ్గా తీసి పడేసావు? ఈ దెబ్బకు మీరు సెలబ్రిటీస్ అయిపోతారు తెలుసా. మొత్తం మిమ్మల్ని వెతుక్కొని షాపుల్లోనూ ఫామ్స్లోనూ ఎక్కడ పడితే అక్కడ మీకోసమే జనాలు క్యూ కడతారు. ఏమనుకుంటున్నావు మరి?
మా కోసం క్యూ కడతారు, బాగానే ఉంది. టేస్ట్ గీస్ట్ తేడా వచ్చిందంటే నీకోసం క్యూ కడతారు చూసుకో మరి అదే జనాలు.
ఏంటి సన్మానం చేయడానికా లేదంటే నా ఆటోగ్రాఫ్ కోసమా?
అవునవును, మంచి సన్మానం. జీవితంలో ఇంకొక కొత్త రెసిపీ కనిపెట్టలేనంత గొప్ప సన్మానం చేస్తారు. ఇంతకీ పీప సారీ పాప బాగుందా? నిజంగానే ఇష్టంగా తింటున్నావు?
సూపర్ ఉందిరా అబ్బాయిలు, భలే టేస్టీగా ఉన్నాయి. మా ఆయనకు కూడా ఉంచకుండా నేనే తినేసేలా ఉన్నాను. సరే సరే, మీతో ఇంకా కొత్తగా ఏం చేయొచ్చో నేనైతే ఆలోచిస్తూ ఉంటాను. మరి మీరైతే ఇంకా నా కోసం
ఇదిరా సంగతి, మనల్ని ఫేమస్ చేస్తానని ఈవిడ గారు ఫేమస్ అవడానికి వేసిన ప్లాన్ రా బాబు ఇది.
తెలిసిపోయిందా? సర్లే, నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you for watching.